జనసేన పీఏసీ సభ్యులు పంతం నానాజీ మాట పొదుపు నోరు అదుపు చేసుకోవాలని కాకినాడ రూరల్ జడ్పీటీసీ సభ్యులు నురుకుర్తి రామకృష్ణ సూచించారు. కాకినాడ వలసపాకల ఆయన స్వగృహంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇళ్ల పట్టాల పంపిణీకి ఒక్కొక్కరి దగ్గర 60,000 రూపాయలు తీసుకున్నానని నాపై అభియోగం చేయడం, అలాగే మా గ్రామంలో పారిశుద్ధ్యం కుంటిపడిందని, డ్రైన్లు రోడ్లు సరిలేవని నానాజీ చెప్పడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. మా ఎమ్మెల్యే కురసాల కన్నబాబును వారి కుటుంబ సభ్యులను పదే పదే కురసాల కురసాల అంటూ సంబోధించడం, పదే పదే గుర్తు చేసుకోవడం, నిద్దట్లో కూడా కలవరించడం మానుకోవాలని హితవు పలికారు. ఈ మీడియా సమావేశంలో మార్కెట్ డైరెక్టర్ దూలిపూడి రెడ్డి నాయుడు, గ్రామ కమిటీ అధ్యక్షుడు గుత్తులు కృష్ణంరాజు, పొన్నాడ విశాఖ కుమార్, కేత శ్రీనివాసరావు, దంగేటి వెంకట్, గంగాడి రమణ, కేసుబోయిన విష్ణు తదితరులు పాల్గొన్నారు.
పేక ఆడితే పొయ్యి ఎలగదండి. ఏం పీకేవే నువ్వు? ఇంకా మాతో అనిపించుకోక కుర్రాను కదా, కొద్దిగా ఇలా స్పీడ్గా మాట్లాడుతుంటాను. కనీసం అవగాహన లేకుండా ఎమ్మెల్యే పోటీ చేస్తా అంటున్నావు. నేను ఇప్పించినంత బ్యాంక్ లోన్ కానీ, నేను ఇచ్చిన పట్టాలు కానీ, అంటే పట్టాలు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కురసాల కన్నబాబు గారితో వాళ్ళ ఆధ్వర్యంలో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కాకినాడ పబ్లిక్ స్కూల్ ఉన్న గ్రౌండ్ పార్క్ కానీ, ఇక్కడ బీసీ కమ్యూనిటీ వాళ్ళు కానీ అంత అభివృద్ధి నువ్వు చూసి ఓర్వలేకపోతున్నావు. ఫస్ట్ నిజంగా నువ్వు గ్రామం తిరిగినప్పుడు ఎస్సీపేట బీసీపేట అని తిరిగావు కదా నిన్న, నీకేమైనా గొత్తులుగానే అనిపించాయా? నెమ్మదిగా రోడ్లు వేసాం, నెమ్మది డ్రైన్ కట్టాం, ఇంకా కొంచెం కొంచెం ఉంటే పని చేస్తాం. అవి తెలియకుండా అవి బాగాలేదు, శానిటేషన్ బాగోలేదు, తెల్లగడ్డ 4 గంటలకు వచ్చాడంట. ఆదివారం అంట సెలవు అంట. ఆదివారం అయినా మా ఇక్కడ శానిటేషన్ షాప్ పని చేస్తారు పూట. ఆదివారం సెలవు ఎవరు లేరని అన్నారు. అయ్యో తెల్లగట్లు వచ్చాడంటే బుధవారం అంట. ఏటో ఏం మాట్లాడుతాం అర్థమవుతలేదు నీకు కూడా. పూర్తి అవగాహనతో మాట్లాడాలి. ఏమైనా చెప్తే నిజం ఉండాలి దాంట్లో. నువ్వు పల్లారాజు దగ్గర చేసావు పెట్ట కింద, అలాగే తోట రాజు దగ్గర కూడా చేసావు అంటున్నారు. ఇలాగే చేసావా? తప్పుగా మాట్లాడి తప్పుగా కింద పడుకోవద్దని నేను చెప్తున్నాను. నువ్వు ఎన్ని బురద జల్లుకుని రాబోయే రోజుల్లో మేము ఇక్కడ కురసాల కన్నబాబు నెగ్గించుకుంటాం.
ఇక్కడ సంపర విడిపోయినప్పుడు కురసాల కన్నబాబు నెగ్గించుకున్నాం. మళ్ళా ఇవాళ కాకినాడ జిల్లా వచ్చింది కొత్తగా, మళ్ళీ ఆయనే ఎమ్మెల్యేగా నెగ్గించుకుంటాం, మినిస్టర్ కూడా చేసుకుంటాం. కనీసం అవగాహన లేకుండా ఎస్సీల పట్ల నేర్చుకోకుండా ఏయో మాట్లాడుతున్నాం, ఏయో చేస్తున్నాం. ఆ ఎవడో కుర్రోడితో ఆడ పాపం ఏ గోంజి వ్యాపారం చేసుకుంటున్నాడు, ఆడ పేట లేదో వ్యాపారం చేసుకుంటున్నాడు, ఆడితో బ్యానర్లు కట్టించేస్తున్నాం. ఆడి ఊరే కాదు, ఆడ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్, మా ఊరే కదా వస్తుంది. అంటే నేను చిన్న చిన్న వాళ్ళతో మనం మాట్లాడకూడదు. కుర్రోళ్ళు నీ వలన యూత్ని కూడా పాడు చేస్తున్నాం మాయ మాటలు చెప్పి. ఇంకా మాట్లాడితే ఇంకా మనం వెతికే దోషం పోతే నువ్వు టికెట్లు ఇప్పిస్తాను, డబ్బులు తీసుకుంటామని చెప్పి చాలామంది కూడా అంటున్నారు. అవన్నీ మనం అనడం మంచిది కాదు. నేను వయసులో చిన్నోడిని, కుర్రోడిని కాబట్టి నేను మాట్లాడకూడదు, పెద్దోడు కదా. ఇప్పుడైనా సరే రాజకీయం చేసినప్పుడు ఒళ్ళు నోరు కొద్దిగా అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని నేను కోరుకుంటున్నాను. ఏంటంటే ఇంకా మనం మాట్లాడితే అది మా నాయకుడు మాకు ఒక డిసిప్లిన్ నేర్పాడు, కానీ ఆ విధంగా నేర్పలేదు. ఉన్న గౌరవం, మా ఊరు వచ్చావు హ్యాపీగా తిరుగు, ఏం కావాలంటే చెప్పు. మా ఊరు నువ్వు ఎందుకు తిరిగినావంటే మా ఊరు చేసిన అభివృద్ధి, అబ్బా అభివృద్ధి అంటే ఇలా చేయాలరా బాబు అన్న ఫీలింగ్ నీకు తెలియాలా. రాత్రులు తిరుగుతావు పగ వరకు.